శ్రీవారి పట్టపురాణి శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. పద్మశాలీయుల ఆడపడుచుగా ప్రసిద్ధి చెందిన అలమేలు మంగమ్మకు ప్రతి ఏటా బ్రహ్మోత్సవాల సందర్భంగా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో చీర సారెలను సమర్పించడం సత్సంప్రదాయంగా వస్తోంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుండి విచ్చేసిన పద్మశాలీయుల సంఘం ప్రతినిధులు అమ్మవారికి పట్టు వస్త్రాలను తీసుకుని తిరుచానూరులోని పుష్కరిణి వద్ద ఉన్న నీరాడ మండపానికి చేరుకున్నారు. అక్కడి నుండి మంగళ వాయిద్యాల నడుమ మాడవీధులలో ఊరేగుతూ ఆలయం ఎదురుగా ఉన్న వాహన మండపానికి చేరుకున్నారు. అనంతరం వాహన మండపం నుండి ఊరేగింపుగా పద్మశాలీయుల ప్రతినిధులు, ఆడపడుచులు అమ్మవారి ఆలయ ప్రాకార ప్రదక్షిణగా గర్భాలయంలో అమ్మవారికి పట్టు వస్త్రాలను భక్తి ప్రపత్తులతో సమర్పించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ పాలక మండలి సభ్యురాలు జానకి, పద్మశాలీయుల సంఘం చిత్తూరు జిల్లా గౌరవాధ్యక్షులు డాక్టర్ ఎస్వి ప్రసాద్, కార్యదర్శి ఓబులపతి, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పద్మశాలీయుల సంఘం అధ్యక్షులు డాక్టర్ సేపూరి రామ్మోహన్ ఎస్వీబీసీతో ప్రత్యేకంగా మాట్లాడారు.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. పద్మావతి అమ్మవారు పద్మశాలీయుల ఆడపడుచుగా శాసన గ్రంథాల్లో లిఖించబడి ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో అది నిక్షిప్తమై ఉంది. యావత్ పద్మశాలి కులస్తులకందరికీ కూడా పద్మావతి అమ్మవారు ఆడపడుచు. అమ్మవారి బ్రహ్మోత్సవాలు తిరుచానూరులో జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో సింహవాహనం నాడు పద్మశాలీలు అందరూ అమ్మవారికి తమ పుట్టింటి నుండి చీరే సారే బహుమతి చేసేటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం టీటీడీ వారి ఆదేశాల మేరకు అనుసరించబడుతోంది. దానికి అనుగుణంగానే ఈరోజు అనేక ప్రాంతాల నుండి, అనేక రాష్ట్రాల నుండి ఇక్కడికి చాలామంది పద్మశాలీయులు దంపతులుగా గుమికూడడం జరుగుతోంది. వీరందరూ అమ్మవారికి 9 అంగుళాల అంచు కలిగినటువంటి విలువైన పట్టు చీరను, సారెను, పండ్లను, పూలను, గాజులను, పసుపు కుంకుమలను, ఆడపడుచు లాంఛనాలను అన్నింటినీ కూడా అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందేటువంటి అద్భుతమైన అవకాశాన్ని టీటీడీ వాళ్ళు కల్పిస్తున్నారు. వారికి పద్మశాలీయుల కులస్తులందరి తరఫున పద్మశాలి పట్టణ ప్రెసిడెంట్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.